రాజాం అనగానే ప్రధానంగా గుర్తొచ్చేది ప్రముఖ పారిశ్రామికవేత్త గ్రంధి మల్లికార్జునరావు. ఈయన అనేక సంస్థలు నెలకొల్పి రాజాంను ఒకవైపు అభివృద్ధి పథంలో నడుపుతుంటే, మరోవైపు రాజాం తీరు ఎలా ఉంది? త్రిశంకు స్వర్గంలా రాజాం నగర పంచాయతీ.
రాజాం నగర పంచాయతీ రెండు వేల ఐదులో కొత్తవలస, కొండంపేట, పొనుగుటి వలస, సారధి, రాజాం ఈ ఐదు పంచాయతీలను కలుపుకుని ఏర్పాటు చేశారు. నగర పంచాయతీలో మా గ్రామాలు విలీనం చేయొద్దని కొండంపేట, కొత్తవలస, పొనుగుటి వలస పంచాయతీలకు చెందిన సర్పంచ్లు కోర్టును ఆశ్రయించారు. మొదటి సంవత్సరం ప్రత్యేక అధికారి పాలన కొనసాగించారు. రెండు వేల ఆరు నుండి నేటి వరకు సుమారు పంతొమ్మిది సంవత్సరాలు కమిషనర్ల పాలనలోనే కొనసాగుతుంది. ఇప్పటి వరకు సుమారు పద్దెనిమిది మంది కమిషనర్లు విధులు నిర్వహించారు. ఇద్దరు ముగ్గురు కమిషనర్ మినహా మిగిలిన వారంతా వారి ఇష్టారాజ్యంగా వ్యవహరించారే తప్ప ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాల కల్పనకు ఏ ఒక్కరూ ముందడుగు వేయలేదు. పారిశుద్ధ్యం అయితే మరీ అధ్వానంగా తయారైంది. ఆడిట్ లేని ఇరవై వేల రూపాయల లోపు బిల్లులు పెట్టుకొని నెలకు లక్షల్లో దోచుకుంటున్నారని విమర్శలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇప్పటికీ కోర్టు వివాదం సద్దుమణగకపోవడంతో నగర పంచాయతీ ఎన్నికలు జరగక, బాడీ నియమించుకోలేకపోవడం వల్ల ప్రశ్నించేవారు లేక కమిషనర్లు ఆడింది ఆట పాడిందే పాటగా కొనసాగుతోంది. రాజాం నగర పంచాయతీ పోస్టుకు రాజకీయ నాయకులకు పైరవీలే కాకుండా పెద్ద మొత్తంలో చెల్లించి మరీ ఇక్కడికి వస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఇక్కడ ఎంత భారీ మొత్తంలో ఆదాయం వస్తుందో కమిషనర్లకే తెలియాలి. నగర పంచాయతీ ఏర్పడిన ఈ పంతొమ్మిది సంవత్సరాలలో గొప్పగా చెప్పుకునేలా కనీసం ఒక్క పని కూడా చేయలేదు. కానీ ప్రతి పనికి ఇంత మొత్తం కావాలని ప్రజలను పిలిస్తేనే ఉంటారు. ఇవ్వని ఎడల రోజుల తరబడి కార్యాలయం చుట్టూ తిరుగుతుండాలి. ప్రజలకు పనుల భారం తప్ప నగర పంచాయతీ వల్ల ఒరిగేదేముందని కొందరు ప్రశ్నిస్తున్నారు. నేటికి కొన్ని గ్రామాలకు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడు వేసిన బీటీ రోడ్లు గుమ్ములు గోతులతో దర్శనమిస్తున్నాయి. ఎన్నిసార్లు రోడ్లు వేయమని, కాని ఎడల కనీసం మరమ్మతులు చేయమని అర్జీలు పెట్టుకున్నా నిధులు లేవనే సమాధానం వస్తుంది. పొనుగటి వలస గ్రామస్తులు రాజాం నగర పంచాయతీలో ఉన్నప్పటికీ ప్రతి పనికి పదిహేను కిలోమీటర్ల దూరంలో గల Santhakaviti revenue, M P D O, police station, వ్యవసాయ శాఖ ఇలా ఆయా కార్యాలయాలకు వెళ్లి పనులు చేసుకోవాల్సి వస్తుంది. నగర పంచాయతీ పరిధిలో గల ఐదు పంచాయతీలలో సుమారు డెబ్బై రెండు వరకు పెద్ద చెరువులున్నాయి. ఉపాధి పనులు లేవు. ఆర్థిక సంఘం నిధులు లేవు. ఉపాధి కోసం వలసలు ఆగలేదు. ఈ పంతొమ్మిదేళ్లలో జరిగిందేమిటంటే ఏకపక్ష నియంతృత్వ పాలన మాత్రమే. రాజాం నగర పంచాయతీపై మరిన్ని విస్మయపరిచే కథనాలతో H Today మీ ముందుకొస్తుంది.